హర హర మహాదేవ శంభో శంకర. 2025.
మహాశివరాత్రి ఏ రోజున వచ్చింది, ఏ ఏ గడియల నుంచి ఏ ఏ గడియల వరకు ఉన్నది అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందామండి. 26 ఫిబ్రవరి బుధవారం వచ్చింది శివరాత్రి. తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథిలో ఫిబ్రవరి 26 బుధవారం ఉదయం 11 గంటల 8 నిమిషాల నుంచి ప్రారంభమై మరుసటి రోజు అనగా 27వ తారీఖు ఉదయం 8.54 నిమిషాలు కంటే 8 గంటల 54 నిమిషాలకి ముగుస్తుందండి. ఉపవాసం ఉండవలసిన వాళ్ళు ఎలా చేయాలి అంటే పొద్దున్నే అదే ఉదయాన్నే ప్రాతకాలంలో లెగిసి తలస్నానం చేసి చన్నీటితో శివదర్శనం చేసుకుని ఉదయం నుంచి మరుసటి రోజు అంటే 27వ తారీఖు 9 గంటల వరకు ఉపవాసం ఉండి మళ్ళీ స్నానం చేసి పూజ శివారాధన చేసుకున్నాక ఉపవాసం చెల్లించాలండి. ఇలా అనారోగ్యంగా ఉన్నవాళ్ళు అంటే షుగరు, బీపీ, ఇంకా తినకుండా ఉండలేని వాళ్ళు, ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఉండని వాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఉపవాసం చేయకుండా ఉండడం మంచిదండి. వాళ్ళకి తోచినంత వరకు శివారాధన చేసుకోవడం చాలా ఉత్తమం. జాగరణ ఎలా చేయాలి అంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి స్మరిస్తూ రాత్రికి శివాలయంలో శివ సన్నిధిలో శివనామస్మరణ తలుస్తూ శివుని యొక్క గొప్ప విశేషాలు, అలాగే సంగీతాలు, కోలాటాలు, నృత్యాలతో భగవంతుడి నామ స్మరణ చేసుకోవడం చాలా ఉత్తమమండి. చాలా మంచిది. జన్మకు ఒక శివరాత్రి అంటారు. ఈ శివరాత్రి నుంచి అయినా మనం మారుదాము. మనమందరం కలిసి ఈ భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ఆరాధించి శివుని యొక్క కృపని పొందుదాము. ఓం నమః శివాయ.